హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి 8/1/2026. ఈరోజు టమోటా పచ్చిమిరప రేట్ల విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్, నేనైతే నా వీడియోలో నేను చెప్పేది ఏంటంటే, నా దగ్గర మీకు టమోటా కాయలు కానీ, టమోటా బాక్సులు కానీ, పచ్చిమిరపకాయలు కానీ నా దగ్గర దొరకవన్నా. ఓన్లీ మీకెవరికైనా టమోటా నారు మీరు ఎవరైనా రైతులై పెంచుకోవాలనుకుంటే నా దగ్గర నారు మాత్రమే దొరుకుతుందన్న, టమోటా కానీ పచ్చిమిరప కానీ. దయచేసి అది ఒకటి గుర్తుపెట్టుకోండి. చాలామంది నేను ఎక్కడికైనా డెలివరీ చేస్తానంటే నారు డెలివరీ చేస్తానని చెప్తా ఉన్నా. ఖచ్చితంగా ఇది ఒక 10 మందికైనా షేర్ చేయండి అన్న, ఇది చాలామందికి అర్థం కావాలనే ఉద్దేశంతో చెప్తున్నా. ఈ రోజు మార్కెట్ పరిస్థితి అయితే మాత్రం చెప్పుకునే ముందుగా ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి అన్న, లైక్ చేయండి, షేర్ చేయండి అన్న. ఇంకా ఈరోజు అయితే మార్కెట్ టమోటా 300 నుంచి 400 రూపాయలు మాత్రమే గిద్దలూరు మార్కెట్లో 25 కేజీల బాక్స్ అన్న. నేను చెప్పేది మా గిద్దలూరు మార్కెట్లో 25 కేజీల బాక్సే. మీరు ఒకవేళ చెక్ చేసుకోవాలనుకుంటే నైట్ 1 గంట నుంచి 4 గంటల వరకు మార్కెట్ నడుస్తుంది, వచ్చి చూసుకోవచ్చు. ఇంకా పచ్చిమిరపకాయల రేట్ల విషయానికి వచ్చేసరికి పచ్చిమిరపకాయలు అయితే మాత్రం ఈరోజు 16 రూపాయల కాంచి 20, 22 రూపాయల వరకు మాత్రమే ఉంది. ఈరోజు ఇంకా 20 రూపాయలు వేసారని చెప్తా ఉన్నారు అని మార్కెట్లో పరిస్థితి అయితే ఆ విధంగా ఉంది. బయట అయితే ఒక 26 రూపాయలు ఉండే అవకాశం కనిపిస్తూ ఉంది. మీకు ఎవరికైనా నారు కావాలంటే మన నెంబర్ వచ్చేసరికి 9160460491 నెంబర్కి కాల్ చేయండి. మీకు ఎక్కడికైనా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఎక్కడికైనా డెలివరీ ఇవ్వడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.